జై గోమాత, ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. గోహింస ఆగాలని, గోహత్యలు ఆపాలని, కబేలాలు మూసివేయాలని, గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలని ఏకైక డిమాండ్తో పనిచేస్తున్నటువంటి యుగతులసి పార్టీ విజయనగరం పార్లమెంట్ అభ్యర్థిగా సంభాన శ్రీనివాసరావు గారిని ఇప్పుడే ప్రకటించడం జరిగింది. వారు గోరక్షణ కోసం మీ వెంట నడుస్తాం, గోవులని సంరక్షించడం కోసం మా వంతు పూర్తిగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ నుండి అక్రమంగా తరలిస్తున్న గోవుల రక్షణలో మేము సైతం భాగస్వాములు అవుతామని చెప్పేసి వారు ముందుకు రావడం ఒక మంచి శుభ పరిణామం. వారిని ఉత్తరాంధ్ర రీజియన్కి కూడా ఇన్ఛార్జ్ కూడా ఈరోజు యుగతులసి పార్టీ నుండి నియమించడం జరిగింది. వారికి యుగతులసి పార్టీ తరఫున అభినందనలు. జై గోమాత.